Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. మనకి నోటికి రుచిగా చాలా కమ్మగా టేస్టీగా ఉండే విలేజ్ స్టైల్ వంకాయ పులగూర, అది కూడా ఇప్పుడు సీజన్ కదా, చింతాకు సీజను. ఆ చింతాకు పచ్చి మామిడికాయలు వేసి ఎలా టేస్టీగా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా Deccan Foodie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోలో నోటిఫికేషన్ మీకు వస్తాయి. చింత ఇగురు పచ్చి మామిడికాయ వంకాయ కాంబినేషన్లో కూర అంటే అదుర్స్ అనిపించాలా, అంత బాగుంటుంది. అన్నంలోకి కానీ సంగట్లోకి కానీ చాలా బాగుంటుంది. మామూలుగా అయితే కొంతమంది వంకాయలు తినము అంటారు కదా, అట్లాంటి వాళ్ళు కూడా ఈ టేస్ట్ చూసినారంటే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి చేసుకోండి. కూర చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ పులుగురిని విలేజ్లో ఎట్లా చేస్తారో అదే విధంగా చేసి చూపిస్తాను. దానికోసము నూనె నూనె కాగిన తర్వాత వడియము, ఇది వచ్చేసి కూర వడియాలంటారు, అది ఇయర్లీ వన్స్ చేసి పెట్టుకుంటాము. అది వేస్తే దానివల్ల కూరలు టేస్ట్ బాగుంటుంది. మిగిలిన తాలింపు గింజలు ఏమి వేయాల్సిన పని లేదు. వడి మేగిన తర్వాత కరివేపాకు, కారానికి తగిన పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఎర్రగడ్డలు. నేను వచ్చి క్వాంటిటీ తక్కువగా చేస్తూ ఉన్నాను కాబట్టి ఎర్రగడ్డ ఒకటే వేసుకున్నాను. అది కాకుండా వడిమేసినాం కాబట్టి అన్నీ కూడా క్వాంటిటీ తక్కువ క్వాంటిటీనే పడుతుంది ఎర్రగడ్డ అంతా కూడా. దీంట్లోకి వంకాయలు కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను, అవి కూడా దీంట్లోకి వేసి వేయించుకోవాలి. ఉప్పు కొద్దిగా వేసేసి మీరు మీ తినే టేస్ట్ని బట్టి వేసుకోండి. నేను మా టేస్ట్ ప్రకారంగా వేసుకున్నాను. ఇది మంట లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలి. ఇది వేగే దాంట్లోనే మనకి కూర అంతా టేస్టు సూపర్గా వచ్చేది. ఒకవేళ మనం కానీ మాడబెట్టేసినా లేకపోతే సరిగా వేయించకపోయినా కూర టేస్ట్ బాగుండదు. కాబట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ వంకాయ ముక్కలన్నీ కూడా బాగా మెత్తబడిన తర్వాత పైన పొట్టు తీసేసి మామిడికాయ హాఫ్ వేసుకుంటా ఉన్నాను. మీరు చేసే క్వాంటిటీని బట్టి పులుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా దేని దీంట్లోకి వచ్చేసి చింతపండు ఏమి వేయను, చింతాకు కొద్దిగా వేస్తూ ఉంటాను. ఇది ఒక హ్యాండ్ఫుల్ వేసుకున్నామంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది పులుపుకి. ఇది టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. నాకైతే చిన్నప్పటి నుంచి కూడా ఈ కూర అంటే చాలా ఇష్టం. చింతాకు మామిడికాయలు వచ్చేసినాయంటే ఇంకా పండగ అనమాట, అంత బాగుంటుంది ఈ టేస్ట్. దీంట్లోకి మనకి ముక్కలన్నీ కూడా ఉడికేదానికి సరిపడా నీళ్ళు వేసుకునేసి ఈ విధంగా బాగా కుతకుత ఉడికేటప్పుడు ముక్కలంతా కూడా మనకి వేయించేటప్పుడే వేగిపోతాయి. తర్వాత తీసి నేను మట్టి పాత్రలో వేసి ఎనుపుకుంటా ఉంటాను. మీరు మీ సౌకర్యాన్ని బట్టి మామూలుగా దేంట్లో అయితే వెనుపుకుంటారో దాంట్లో వేసి ఎనుపుకోండి.
ఇంక మనం మళ్ళీ తర్వాత తాలింపు చేయాలా కూరకి అనే ఇది కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఎందుకంటే స్టార్టింగ్లోనే నేను వడిమేసి తిరగబాతు చేసేసినాను కాబట్టి నేను ఇంకా తిరగబాతు చేసే పని లేదు. మీరు ఒకవేళ మాకు మళ్ళీ తిరగబాత వేసుకుంటే బాగుంటుంది అని ఫీల్ అయ్యే వాళ్ళైతే ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు వంటలు. కాబట్టి నా స్టైల్ అయితే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.